తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో హైదరాబాద్కు సంబంధించి కూడా హెచ్ఎండిఏ భూములు వేలం వేసినప్పుడు అయితే భూముల ధరలు భారీగా పలికాయి. దీనిపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ సీనియర్ మహిళా నేత Indira Shoban Goud మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. వస్తా మేడం, కాంగ్రెస్ వచ్చినాకనే మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే జరిగింది. సో రీసెంట్గా హెచ్ఎండిఏ వేలం వేసినప్పుడు అయితే వందల కోట్లు పలుకుతుంది ల్యాండ్ వాల్యూ. మరి రియల్ ఎస్టేట్ పడిపోయిందా లేదా?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రియల్ భూమ్ అనేది ఒక సాచురేషన్ స్థాయికి వచ్చేసింది. ఇది తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక సాచురేషన్ స్థాయికి వచ్చేసింది. కాబట్టి ఇది ఓన్లీ ఒక తెలంగాణలోనే జరిగింది మాట్లాడంటే ఇవాళ సర్కార్ ఇక్కడ మారింది కాబట్టి అది మా పైన నెట్టేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సో నేను ఒకటే అడగదలుచుకున్నా, నిజంగానే ల్యాండ్ కాస్ట్ తగ్గి రియల్ ఎస్టేట్ పడిపోతే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు ఏదైతే కోకాపేట అడిగినారో, లేదంటే కొల్లూరు అడిగినారో, తెల్లాపూర్ అడిగినారో, లేదంటే ఆ సరౌండింగ్ ఏరియా ఫినాన్స్ డిస్టిక్లో ఉన్నటువంటి ల్యాండ్స్ వందల కోట్ల ఎకరా ఎట్లా వెళ్తున్నది, 130 నుంచి 150 కోట్ల ఎకరాలకి ఏ విధంగా వేలంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు ఒకటి. రెండోది, కేసీఆర్ గారికి ఆల్రెడీ తెలంగాణ టీఆర్ఎస్ భవన్ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు స్థలం ఇచ్చారు. అది సరిపోదనకుండా ఆ పక్కనున్న ల్యాండ్ కూడా మీరు చాలా వరకు తీసేసుకున్నారు 10 సంవత్సరాల కాలంలో. అది సరిపోదనకుండా ఇవాళ కోకాపేట ఏరియాకి సంబంధించినటువంటి Kolluru area, I think so finance డిస్టిక్లోనే మీరు 11 ఎకరాల ల్యాండ్ను అగ్గో సగ్గోకి ఎందుకు తీసుకున్నారు, దేనికోసం తీసుకున్నారు అంటే అక్కడ కాస్ట్ ల్యాండ్ పెరిగిందనే కదా మీరు తీసుకున్నది. మరి అప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్లా తగ్గిపోయినది కదా. కాబట్టి ఇవాళ మాట్లాడేటువంటి స్టేట్ ఇప్పుడు కేటీఆర్ గారు డైరెక్ట్గా చాలా రియల్ ఎస్టేట్ కంపెనీలో ఆయన ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఆయన దోస్తులు ఉన్నారు. కాబట్టి ఇవాళ వాళ్ళు చేసేటువంటి తప్పిదాల పట్ల, వాళ్ళు హైడ్రాకి సంబంధించినటువంటి అంశాల పట్ల ఎఫ్టీఎల్ ల్యాండ్లు కూడా చాలా విషయాన్ని వాళ్ళు కబ్జాలు పెట్టేసుకొని బిల్డింగ్లు కట్టినటువంటి దగ్గర ఈ మధ్యకాలంలో హైడ్రా పూర్తి ఎక్సైజ్ చేసి ఈ సమాజం ముందు పెట్టింది. కాబట్టి దాంట్లో వాళ్ళ భాగస్వామ్యమైనటువంటి దోస్తులు ఉన్నారు. సో వాళ్ళందరినీ కాపాడడం కోసం ఇవాళ పదే పదే ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ చేస్తున్నారు తప్ప ఎక్కడ అలాంటిది లేదు. ఆల్రెడీ రేవంత్ అన్న ఆయన తెలివి వచ్చినప్పటి నుంచే ఈ రంగంలో ఉన్నటువంటి వ్యక్తి.
రియల్ ఎస్టేట్లో
సో ఆయనకి భూముల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి కొత్తగా మీరు ఏదో చెప్తే ఇవాళ మేము నేర్చుకున్న పరిస్థితులు లేము. ముఖ్యమంత్రి గారికి పూర్తి అవగాహన ఉన్నది, ఎక్కడ ఏ భూములు, ఏ ల్యాండ్లు ఏ రకంగా వాల్యుబుల్ ఎలా ఉంటాయి, వాటిని ఎలా కన్వర్ట్ చేసుకోవాలి ఆలోచన ఉన్న దాంట్లోనే ఇవాళ హైదరాబాద్ని మేము ఒక పొల్యూషన్ ఫ్రీ కంట్రోల్గా ఒక జోన్ ఏర్పాటు చేసుకోవాలని ఇండస్ట్రియల్ కారిడార్ని ఒక రకంగా చేసుకున్నాము. తర్వాత ఇవాళ మిక్స్డ్ కల్చర్గా ఉన్నటువంటి ఏదైతే RRRకి సంబంధించి ఓఆర్ఆర్కి సంబంధించినటువంటి ఏరియాలో ఏది ఎట్లా డెవలప్ చేసుకోవాలి, అది ఇండస్ట్రియల్ పరంగా అయిండొచ్చు, టూరిజం పరంగా అయిండొచ్చు, ఎట్లా ఒక స్కిల్డ్ పరంగా ఏ విధంగా అయిండొచ్చు, స్పోర్ట్స్ పరంగా ఏ రకంగా అయిండొచ్చు, దీనిని ఒక డివైడ్ చేసుకుంటూ డెవలప్ చేయడం కోసము పూర్తి ప్రణాళికతోటి ఇవాళ 2047కు సంబంధించినటువంటి ఇవాళ విజన్ తెలంగాణ, రైజింగ్ తెలంగాణ వైపుకి అడుగులు వేస్తూ చేస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ రేవంత్ ఎట్లా చేస్తాడు, అయ్యో నేను IT చదివినోని కదా, నేను అమెరికాలో తిరిగి వచ్చినోని కదా, నాకు రాకపోయే ఆలోచన రేవంత్కి ఎట్లా వచ్చింది, ఇది ఆలోచన ఒక అక్కసుతోనే తప్ప ఎక్కడ కూడా ఆ రకమైనటువంటిది లేదు. తెలంగాణ రాబోయే రోజుల్లో దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 5 ట్రిలియన్ చేస్తానని చెప్పిన నేపథ్యంలో ఈ రాష్ట్రము దాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని 1 ట్రిలియన్ నుంచి 3 ట్రిలియన్ వరకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో ఒక విజన్గా 2034కి ఒకటి, 2047కి ఒకటి అనే విధంగా ఇవాళ ఒక విజన్తో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి ఈ మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి మేమంటారు కాకి రెట్టేసినంత మాత్రాన ఏదో అయిపోతుంది అనుకుంటే అది వాళ్ళ అబాసు పాలు కాక తప్పదని మాత్రం తెలుసుకోవాల్సిన అవసరం.
చూసారు కదా, తెలంగాణ రియల్ ఎస్టేట్ పడిపోలేదని చెప్పేసి కూడా Indira Shoban Goud చెప్తున్నారు. ఎందుకంటే మనం రీసెంట్గా హెచ్ఎండిఏ వేలం వేసినప్పుడు ఎకరానికి 130 నుంచి 150 కోట్లు ధర పలుకుతుంటే రియల్ ఎస్టేట్ ఎక్కడ పడిపోయిందో చెప్పాలని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నిస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.